ధర్మానికి ప్రతీక శ్రీరామచంద్రుడు. ఎందుకంటే తండ్రి మాటను జవదాటని తనయుడిగా, సోదరులను అభిమానించిన అన్నగా, భార్య దూరమైన నిరంతరం ఆమె కోసం పరితపించే భర్తగా, ప్రజల సంక్షేమం కోసమే వారి మాటకు విలువిచ్చిన రాజుగా, ఎక్కడా ధర్మం తప్పకుండా మనిషి అనేవాడు ఇలా జీవించాలని చూపించిన శ్రీరామచంద్రుడు అందరికీ ఆదర్శమూర్తి. త్రేతాయుగంలో శ్రీ మహావిష్ణువే లోక కళ్యాణం కోసం రాముడిగా అవతరించి దుష్ట శిక్షణ చేశాడని రామాయణం తెలుపుతుంది. రామాయణంలో శ్రీరాముడితో పాటు సీత, లక్ష్మణుడు, హనుమంతుడు కూడా కొన్ని ధర్మాలకు ప్రతీకలుగా నిలిచారు. సీతాదేవి పతివ్రత ధర్మానికి ప్రతీకగా నిలిస్తే, లక్ష్మణుడు భాతృధర్మానికి, హనుమంతుడు భక్తికి ప్రతీకలుగా నిలిచారు. సీత తన భర్త రాముడిపై అచంచలమైన స్వచ్ఛమైన ప్రేమను కలిగి ఉంటుంది. రావణుడు అపహరించినప్పుడు కూడా ఆమె అతనికి లొంగక తన పతివ్రత తత్వాన్ని, పవిత్రతను కాపాడుకుంది. కష్టకాలంలో కూడా ఆమె ధైర్యాన్ని కోల్పోలేదు. అడవిలో వనవాసం చేయడంలో కూడా ఆమె తన పతిని అనుసరించింది. తన భర్త మాత్రమే తనకు దైవమని, ఆయన్ని తప్ప ఎవరిని చూడనని తేల్చి చెప్పింది. రాముడి కోసం, ధర్మం కోసం ఆమె తన జీవితాన్ని త్యాగం చేయడానికి సిద్ధపడింది. ఇక లక్ష్మణుడు తన అచంచలమైన భక్తి, విధేయత, త్యాగం, కర్తవ్యం ద్వారా ధర్మానికి ప్రతీకగా నిలుస్తాడు. తన అన్న రాముడికి సహాయకుడిగా, సంరక్షకుడిగా నిలిచి అడవుల్లో, యుద్ధాల్లో ఆయనతో పాటు నడిచి త్యాగాలను చేశాడు. లక్ష్మణుడికి ఉన్న ఈ గుణాల వల్ల అతడు కేవలం సహాయకుడిగానే కాకుండా ధర్మం, విధి, విధేయతలకు ఒక సజీవ ఉదాహరణగా నిలిచాడు. శ్రీరాముని పట్ల హనుమంతుడు చూపే అచంచలమైన విధేయత నిస్వార్థమైన భక్తికి నిదర్శనం. సీతాదేవిని రావణుడి చెర నుండి విడిపించడానికి రామునికి సహాయం చేశాడు. హనుమంతుడు లంకలో సీతను కనుగొని ఆమెకు రాముడి సందేశాన్ని అందించాడు. రాముడు ఆమెను రక్షించడానికి వస్తున్నాడని, ఆమె సద్గుణం ఎప్పటికీ తరగదని ఆమెకు భరోసా ఇచ్చాడు. తన జీవితాన్ని పూర్తిగా శ్రీరాముడి సేవకు అంకితం చేయడమే కాకుండా ఆయన కోసం ఎటువంటి త్యాగానికైనా సిద్ధపడతాడు. తన అచంచలమైన భక్తితో హనుమంతుడు నేటికి చిరంజీవిగా ఉన్నాడు.